Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని వింటూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ ప్రభువుని స్తుతించండి. అనుదినము ప్రార్థన చేసుకుంటూ దేవుని వాక్యాన్ని చదువుకొని దేవుని వాక్యాన్ని విశ్వసించండి. విశ్వసించినప్పుడు మీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది 121వ కీర్తన 5వ వచనంలో, యెహోవాయే నిన్ను కాపాడువాడు. దేవుని బిడ్డలారా, అవును, మనం ఆరాధిస్తున్న దేవుడు కాపాడేవాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మనల్ని కాపాడడానికి ఈ లోకంలో ఎన్ని ఉన్నా కొన్ని క్లిష్టమైన పరిస్థితులు, ఆ అపవాది వాడు వేసిన ఉరి, అంటే వాడు పెట్టిన, వాడు తోవిన గుంటలలో నుండి కానీ అపాయకరమైన పరిస్థితులన్నిటిలో నుండి కూడా మనం విడిపించబడాలి అంటే వాని కుయుక్తి, వాని ఉద్దేశం, వాడు ఎక్కడ ఏ వల వేసి పెట్టాడో అది మనకు తెలియదు. కనుక మనం కాపాడబడలేము కదండి. కొన్నిసార్లు మనల్ని మనం కాపాడుకోలేని పరిస్థితి కదా. ఎందుకంటే దేవుని బిడ్డలారా, అపవాది యొక్క వాని ఉద్దేశాలు, వాని యొక్క కుయుక్తి మనకు తెలియదు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, యెహోవాయే నిన్ను కాపాడువాడు. అంటే దేవుని బిడ్డలారా, అపవాది సాతాను గాని, మనుషుల యొక్క కుయుక్తులు గాని, లేదంటే ఇంకా ఇతర ఏవైనా కూడా నీ జీవితంలో ఒకవేళ అపాయం సంభవించాలి, నువ్వు ఆపదలో చిక్కుకోవాలి, నువ్వు చిక్కబడాలి అనే అనేక ప్రయత్నాలు అపవాది చేస్తున్న కొన్ని మనుషుల ద్వారా జరుగుతున్నా నువ్వు భయపడొద్దు. ఎందుకంటే నీవు ఆరాధిస్తున్న దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయన ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడంట. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను కాపాడుతున్నాడు. కాబట్టి ఎవ్వరి లోకంలో మనల్ని కాపాడలేరు కానీ దేవుడొక్కడే దేవుని బిడ్డలారా మనల్ని కాపాడగలవాడు. కాబట్టి ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని నిన్ను బలపరిచి ఆయన నిన్ను కాపాడబోతున్నాడు. కాబట్టి నీ పాదములు త్రొట్టిల్లనీయడు, నీ అడుగులు జారనివ్వడు, నువ్వు గుంటలో పడవు. ఇదిగో దేవుడే నిన్ను కాపాడి సురక్షితంగా ఆయన నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఉదయకాలం నీ మాట నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ మాటలు నమ్ముతూ నిన్ను స్తుతిస్తున్నారు తండ్రి. అపవాది వాని కుయుక్తుని, వాని ఆలోచనలన్నీ అయా లయమవును గాక. మీరు మీ బిడ్డల్ని కాపాడండి అయా. వారు ఏ విషయంలో మేము కాపాడబడాలి అని ప్రార్థన చేస్తున్నారు, ఆ విషయములన్నిటిలోనైనా మీ బిడ్డలకు నీ వలన సహాయం కలుగును గాక, వారు కాపాడబడుదురుగాక. అయా నమ్ముతున్న బిడ్డలందరినీ దీవించండి. వాగ్దానం షేర్ చేస్తున్న బిడ్డల్ని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.